పెద్ద మనిషికి ఘనా గురించి తెలుసు. అసలు నేను ముందు నుంచి అదే చెప్తున్నాను. అవునరా, నువ్వు చెప్తుంటే నాకు అదే అనిపిస్తుంది. ఆయనే ఘనా సంబంధం మంచిదని ఫిక్స్ చేశారు నన్ను తీసుకువెళ్ళి. కానీ తర్వాత నిశ్చితార్థం ఆగిపోయిన తర్వాత పెళ్ళి ఫిక్స్ చేసినప్పుడు నన్ను ఎందుకు మాట ఇచ్చావు అని నిలదీశారు. అసలు ఘనా చెడ్డవాడని తెలిసి ఆయన సాహితినిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకున్నారు. ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడారు? పెళ్ళి ఆగిపోయినందుకు మీ నాన్న చాలా సంతోషంగా ఉన్నారు అని అంటుంది. అవునమ్మా, నాకు అదే అర్థం కావటం లేదు, ఎందుకు ఆ పెద్ద మనిషి అలా ప్రవర్తిస్తున్నారు. కానీ సాహితిని ఇచ్చి ఘనాతో పెళ్లి జరిపించడం అతనికి ఏమాత్రం ఇష్టం లేదు, అది నేను గమనించాను అని సిద్ధు అంటాడు. మంజు సిద్ధుతో, ఒకసారి నన్ను ప్రేరణ దగ్గరకు తీసుకువెళ్ళరా, నేను తనతో మాట్లాడాలి, నేను తన్ని క్షమాపణ అడగాలి అని అంటుంది. సరే అమ్మా, ఇప్పుడే బయలుదేరదామని ఇక సిద్ధు మంజు అయితే ప్రేరణ దగ్గరకు బయలుదేరతారు. దారిలో అనుకోకుండా ప్రతాప్ని మంజు చూస్తుంది. మంజు అన్నయ్య అంటూ ప్రతాప్ని పలకరిస్తుంది. ఇక ప్రతాప్ మంజుతో ఎలా ఉన్నావమ్మా అని అడుగుతాడు. నేను బాగానే ఉన్నాను అన్నయ్య అని అంటుంది. జరిగిన విషయం తెలిసింది. ఆ ఘనాలాంటి నీచుడితో సాహితినిచ్చి పెళ్లి చేయడానికి విజయానంద్ ఎంత తెగించాడు. తన స్వార్థం కోసమే ఇదంతా చేశాడు. ఆ ఘన ఎలాంటివాడో విజయానంద్కి తెలుసు. ఒకసారి విజయానంద్ విషయమై ఆ ఘన నన్ను కలవడానికి వచ్చాడు. విజయానంద్ తప్పులు బయటపడకూడదని ఆ ఘనాలాంటి నీచుడితో తన కూతురినిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాడు. ఎంత స్వార్థపరుడు అని అంటాడు.